గగన్ నక్షత్రని కారులో తీసుకుని ఒక చోట కారు ఆపి వెంటనే అపూర్వకి ఫోన్ చేస్తారు. భూమి ప్రమాదంలో ఉందని గగన్కి ముందే తెలిసిపోయి ఉంటుంది. వెంటనే గగన్ అపూర్వకి కాల్ చేసి, చూడపూర్వ, భూమి క్షేమంగా ఇంటికి రావాలి. భూమికి ఏమైనా అయ్యిందనుకో అస్సలు ఊరుకోను. నీ రౌడీలకి ఫోన్ చేసి భూమిని క్షేమంగా ఇంటికి తీసుకురమ్మని చెప్పు అని గగన్ వార్నింగ్ ఇవ్వటంతో, చెప్పను, నువ్వు ఏం చేస్తావు అని అపూర్వ అంటుంది. అయితే నీకొక సెల్ఫీ పంపిస్తున్నాను, ఒక్కసారి చూసుకుని మాట్లాడు అపూర్వ అని గగన్ కారులో కూర్చున్న నక్షత్రతో వచ్చిరాల ఒక సెల్ఫీ తీసుకుని వెంటనే అపూర్వకి సెండ్ చేస్తాడు. ఆ ఫోటో చూసుకున్న అపూర్వ చాలా కంగారు పడిపోతూ, రే గగన్, కూతురు రా నక్షత్ర నీ దగ్గర ఉందేంట్రా అని టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. చూడు, ఇప్పటికైనా అర్థమైంది కదా, భూమి క్షేమంగా ఎలా ఉండేది అలా ఇంటికి వస్తే సరే, లేకుంటే భూమికి ఏదైతే జరుగుతుందో నీ కూతురు నక్షత్రకు కూడా అదే జరుగుతుంది, అర్థమైందా? కాబట్టి భూమి క్షేమంగా ఇంటికి రావాలి, లేకపోతే నీ కూతురు నక్షత్ర నీకు ప్రాణాలతో దక్కదు అని గగన్ వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత భూమిని రౌడీలు లాక్కు వెళ్తూ ఉంటే వాళ్ళని తోసేసి అడవిలో పరుగులు పెడుతూ ఉంటుంది. అక్కడ ఒక పాత ఫ్యాక్టరీ ఉంటే ఆ ఫ్యాక్టరీలోకి వెళ్తుంది. సరిగ్గా అప్పుడే నక్షత్ర గగన్ కూడా ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వస్తారు. భూమి ఆల్రెడీ లోపలికి పరుగులు పెట్టి ఉంటే వెనకాలే నక్షత్ర వెళ్తూ ఉంటుంది. అయితే నక్షత్రకి ఫోన్ కాల్ రావటంతో నక్షత్ర ఫోన్ మాట్లాడుతూ నిలబడి ఉంటుంది. అప్పుడు గగన్ భూమి ఉన్న ప్లేస్ని వెతుక్కుంటూ లోపలికి వెళ్తాడు. ఇక వాళ్ళిద్దరూ లోపల ఉండగా బయట నక్షత్ర గడి పెట్టేసి లాక్ చేసేస్తుంది. భూమి, నీకేమీ కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. అయితే ఆ రూమ్ అంతా కూడా చాలా కూల్గా ఉంటుంది. అదేదో ఫ్యాక్టరీలో ఆ రూమ్ అంతా కూడా చాలా కూల్గా ఉండటంతో ఆల్రెడీ భూమి అప్పటికే వణికిపోతూ ఉంటుంది. కాలేదండి అని భూమి చెప్తుంది. సరే రా వెళ్దాం అని గగన్ భూమి ఇద్దరు డోర్ దగ్గరికి వస్తారు. అయితే నక్షత్ర తాళం వేసేసి తాళాన్ని చేతిలో పట్టుకుని ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా కూల్ రూమ్లో ఇలాగే పడి చేస్తారు, ఇప్పుడు హ్యాపీ అని అనుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. విషయం అపూర్వకు కూడా ఫోన్ చేసి చెప్తుంది. వాళ్ళిద్దరూ చేస్తారు, పీడ పోతుంది అని అపూర్వ కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అదేంటి డోర్ ఓపెన్ కావటం లేదే అని గగన్ అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక భూమి వణికిపోతూ ఉంటే భూమి భూమి అంటూ గగన్ భూమి దగ్గరికి వస్తాడు. ఇక భూమి చలిని పోగొట్టడానికి గగన్ హగ్ చేసుకుంటాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.